చె కూడా ఉంది కాదన్న అడగారా మాకు ఇప్పుడు మాట్లాడదాం అండ్ అది పెడదాం మీకు అది

గంభీరావుపేట మండల రెడ్డి సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మొన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నామని చెప్పి తెలంగాణ రాష్ట్ర కేబినెట్లో ఆమోదముద్ర తెలపడం నిజంగా హర్షించదగినటువంటి విషయం మరి రెడ్డిలకు చిరకాల వాంచ అయినటువంటి ఈ రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు ప్రక్రియను ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రారంభించడం అనేది చాలా అభినందనీయమైనటువంటి విషయం ఎందుకంటే గతంలో చాలా రకాలుగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఏ ముఖ్యమంత్రి కూడా ఇలాంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయాన్ని తీసుకోలేకపోయారు ఎందుకంటే రెడ్డిలో ఆర్థికంగా చాలామంది వెనుకబడ్డ వాళ్ళు ఉన్నారు రెడ్డిలకు కూడా ఒక కార్పొరేషన్ ఉంటే ఆ కార్పొరేషన్ ద్వారా పేద విద్యార్థులు కానీ అదేవిధంగా పేద రెడ్డిలు కానీ దాని నుంచి స్వావలంబన పొంది వారి యొక్క ఆర్థిక స్థితిగతులు మార్చుకునే విధంగా వారి యొక్క బతుకుదేవు మారుతుందని చెప్పి రెడ్డి కార్పొరేషన్ కోసం అని చెప్పి చాలా సంఘాలు రాష్ట్ర సంఘాలైతేనేమి ఐక్య వేదికలు అయితేనేమి రెడ్డి జాగృతులు అయితేనేమి రాష్ట్రంలో వివిధ స్థాయిల్లో పోరాటాలు చేసిరు ఆనాడు ధర్నాలు రాస్తారకులు వివిధ రాష్ట్ర స్థాయిలో రిప్రజెంటేషన్లు కూడా గతంలో ఇచ్చినటువంటి పరిస్థితి కానీ ఏ ఒక్క ముఖ్యమంత్రి తీసుకోలేని నిర్ణయాన్ని ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు ఈ రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు ప్రక్రియను ప్రారంభించడం నిజంగా హర్షించదగినటువంటి విషయం మరి ఇలాంటి పరిస్థితుల్లో ఇంకా కొన్ని సూచనప్రాయంగా గవర్నమెంట్కి వెళ్ళవలసినటువంటి విషయాలు ఏమున్నాయంటే కొంతమంది పేద విద్యార్థులు వారు ఆర్థికంగా రెడ్డిస్ బబడినా కూడా వారి యొక్క కృషితో పట్టుదలతో చదివి ముందుకు వస్తున్నారు ఉద్యోగ కల్పన విషయానికి వచ్చేవరకల్లా తొంభై మార్కులు వచ్చినటువంటి రెడ్డి విద్యార్థులకు కాకుండా ముప్పై ఐదు నలభై మార్కులు వచ్చినటువంటి మిగతా విద్యార్థులకు ఈ ఉద్యోగ కల్పన చేయడం జరుగుతుంది అలాంటి విషయంలో రెడ్డి విద్యార్థులు అంత మెరిట్ విద్యార్థులుగా ఉండి ఒక డాక్టర్ అయితేనేమి ప్రభుత్వ ఉద్యోగులు అయితేనేమి ఇంజనీర్ అయితేనేమి ఒక ముప్పై ఐదు మార్కులు వచ్చినటువంటి విద్యార్థి తొంభై మార్కులు వచ్చినటువంటి విద్యార్థి ఇద్దరిలో ఎవరు ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ఎక్కువ సేవలు అందించగలుగుతారు మరి మెరిట్ ఆధారంగా ఉద్యోగ కల్పన చేసినట్టయితే రెడ్డిలలో ఇంకా ఎక్కువ మంది విద్యార్థులకు అవకాశం పొందే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ప్రభుత్వం గత ప్రభుత్వాలు విస్మరించినటువంటి ఈ విషయాన్ని ఈ ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని దీన్ని కూడా